దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానన్నాడు ముఖ్యమంత్రి గారు, ఇవ్వాలని తిరుగుతుండ్రు బండి సంజయ్ అన్న. డబల్ బెడ్రూమ్లు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు కాబట్టి ఇవ్వమని తిరుగుతాడు. రుణమాఫీ చేయలేదు కాబట్టి చేయమని తిరుగుతాడు. ఇలా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఇవ్వాలని పాదయాత్ర చేస్తే అవమానపరుస్తావా? తప్పకుండా బీజేపీ పార్టీకి బండి సంజయ్ అన్న గారికి క్షమాపణ చెప్పాలి సుమన్, ఇది కరెక్ట్ కాదు. బీజేపీ కార్యకర్తలు బండి సంజయ్ అన్న కానీ లేదంటే అధిష్టానం కానీ ఒక పిలిపిస్తే హుజూరాబాద్లో కాదు తమ్మి, నీ నియోజకవర్గమే దాటవు తమ్మి, నువ్వు మాతో పెట్టుకుంటావా తమ్మి? తప్పు, ఇది మంచిది కాదు. నీకు చిత్తశుద్ధి ఉంటే నీ అయ్యకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చుట్లో నువ్వు ఎంత ప్రయత్నం చేసినావో ఓయూ బిడ్డలకు కూడా ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వడంలో నీ కృషి ఉండాలి, మీ బాధ్యత ఉండాలి. అయిపోయినా తమ్మి, నీ ఇంట్లో 2 పదవులు వస్తాయి, అయిపోయినా నీకు ఎంపీ, ఎమ్మెల్యే, నీ అయ్య మార్కెట్ కమిటీ చైర్మన్ సరిపోయిందా? ఓయూ బిడ్డలతా 1200 మంది బిడ్డలు బలిదానాలు అయింది కదా, వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి కదా, వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడినావా? పార్లమెంట్ లో మాట్లాడినావా? ఎంపీగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా విప్పుగా ఏమన్నా మాట్లాడినావా? కేసీఆర్ గారికి ప్రభుత్వానికి భజన కొట్టడం తప్ప ఎన్నడన్నా నిరుద్యోగ బతుకుల గురించి మాట్లాడిన చరిత్ర ఉందా? మాట మాట్లాడిన రోజున్నదా తమ్మి? ఎందుకు తమ్మి? తిను, నువ్వు తాగు, వాళ్ళ సొమ్ము తిను, వాళ్ళ ఎంగిలి మెతుకులు తిను, వాళ్ళ బ్యాగులు మోయి, వాళ్ళ జేజేలు కొట్టు, కానీ నీ తోటి బిడ్డలు, నీ తోటి నిరుద్యోగులకు నోటిఫికేషన్ అద్దా? ఇవాళ సునీల్ నాయక్ ఆత్మహత్య చేసుకుంటే మేము బీజేపీలో పోయినాం, బండి సంజయ్ అన్న నాయకత్వంలో మేము అందరం పోయినాం కదా తమ్మి, ఎందుకు రాలే తమ్మి? ఓయు కేయు బిడ్డ కాదా సునీల్ నాయక్? మహేందర్ యాదవ్ సిరిసిల్ల కేటీఆర్ కు జేజేలు కొట్టిండు, బాయిల దునికి చనిపోయిండు, ఉద్యోగ నోటిఫికేషన్ రాలేదని. ఎందుకు రాలేదు సుమన్ అక్కడికి? నువ్వు హుజూరాబాద్కి ఎందుకు వచ్చినావు? మనోళ్ళు దళితులు. రవికుమార్ నాగార్జున సాగర్ లో భార్య భర్తలు ప్రైవేట్ టీచర్, బతుకు తెరువు లేక కరోనాలో కాలేజీలు మూతపడితే గుడ్ల